హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. బలరాంతో minister Ranganath అంటూ ఉంటాడు, నువ్వు నాకు 20 ఎకరాలు గిఫ్ట్ కింద ఇచ్చావు కదా, అది మళ్ళీ నీ మరదలు శక్తి లాంఛనం కింద తన కొడుకు పేరున తిరిగి రిజిస్ట్రేషన్ చేయించేసుకుంది. ఈ విషయం మీతో చెప్పొద్దు అని అన్నది బలరాం. పెళ్ళి ఎలాగో ఆగిపోయింది కాబట్టి ఆ పొలం తిరిగి నాకు ఇప్పించే అని అంటాడు మినిస్టర్. అప్పుడు బలరాంకు తెలియకుండా తను రాయించుకుంది, పైగా ఆ విషయం చెప్పొద్దు అని అన్న విషయము విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్ అయిపోతారు. వెంటనే శారద, అదేంటి మీ బావగారికి తెలియకుండా రాయించుకోవటం ఏంటి శక్తి, అలాగని మీ బావగారికి చెప్పొద్దన్నావు ఎందుకు అని అంటే, లేదు లేదు తర్వాత చెప్దామని అనుకున్నాను, కానీ ఈ లోపు మీ కోడలు పెళ్ళి ఆపేసింది కదా అనేసి అంటది. అదెలా అని అంటే, ఎందుకు అంతలా నిలదీస్తున్నావు అక్క, నీ కోడలు నా కొడుకు పెళ్ళి నీతో చెప్పి నీతోని బావగారితో చెప్పి చేసిందా, లేదు కదా, అలాగే నేను చెప్పలేదు అని అంటది శక్తి. అప్పుడు వెంటనే బలరాం అంటాడు, అమ్మ పెళ్ళి అవ్వలేదు కదా, వాళ్ళ పొలం వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయమ్మా అని అంటాడు. ఏంటి బావగారు, ఏంటి మన పొలమే కదా, ఎందుకు మళ్ళీ తిరిగి రాసివ్వాలి, అయినా ఆ పొలం గురించి మీకెందుకు అంత కక్కుర్తి అని అంటది శక్తి. వెంటనే భానుమతి, పెళ్లి చేసింది నేను, ఏదేనంటే నన్ను అనండి, దేవుళ్ళంటే మావయ్య గారిని ఎందుకు అలా అంటున్నారు అని అంటది. అప్పుడు వెంటనే ఆగమ్మా నువ్వు అని అంటాడు బలరాం. సారీ మావయ్య, మిమ్మల్ని అంత మాట అనేసరికి నేను ఆగలేకపోయాను అని అంటది. అని అన్నప్పటికీ సరే అండి, ఈ పొలం మీరు రాయటం మీరు నాకు చెప్పి రాయలేదు, అలాగని నన్ను అడిగి తను రాయించుకోలేదు, ఈ వ్యవహారం మీరిద్దరే చూసుకోండి అని అంటది. అలా ఎలా అంటారు మీరు అనేసి నిలదీస్తూ ఉంటాడనమాట బలరాంని మినిస్టర్. ఈ లోపు బలరాం తమ్ముడు వెంటనే అంటాడనమాట దుర్గా, ఏంటి వాళ్ళ పొలం వాళ్ళకి తిరిగి రాసిచ్చే అంటే నేను రాసివ్వను అని అంటది శక్తి. ఈ లోపు చరణ్ అని పిలుస్తాడు, చరణ్ వస్తాడు. ఒరే నువ్వు నీ పేరని రాసిన పొలం మొత్తం పెద్దనాన్నగారిది తిరిగి రాసే అంటది. శక్తి అంటది, నువ్వు రాయికి చరణ్ అంటది. సారీ నాన్న, నేను అమ్మ మాటే వింటాను, ఈ విషయంలో నేను ఎవరి మాట వినను అని అంటాడు. అప్పుడు వెంటనే పార్థు వచ్చి, ఏంట్రా ఏంటి ఆ పొలం తిరిగి ఇమ్మంటుంటే ఇవ్వట్లేదని షర్ట్ పట్టుకుంటాడు. ఇద్దరు కలబడతారు. ఏంట్రా నువ్వు బలరాం కొడుకువని నిన్ను వదిలేస్తున్నాను, లేకపోతే నీ ఎంత తేల్చేవాడిని అంటాడు చరణ్. అప్పుడు వెంటనే బలరామ వాళ్ళిద్దరిని విడిపించి చరణ్ అంటాడు, ఏరా చంపేస్తావా, చంపేయ్ అనేసి అంటాడు. అక్కడ నుండి చరణ్ వెళ్ళిపోతాడు. అప్పుడు రెచ్చిపోతాడు అనమాట మినిస్టరు, నాకు ఎలా రాసిస్తావో నాకు తెలియదు, ఇది నాకు ఇవ్వాల్సిందే, 20 ఎకరాల పొలం తిరిగి నాకు ఇవ్వకపోతే నా మినిస్టర్ పవర్ నీకు చూపిస్తాను అంటాడు. ఏంటి నీ మినిస్టర్ పవర్ 5 సంవత్సరాలే ఉంటుంది నీ మంత్రి పవర్, కానీ ఇక్కడ కొడుకు పవర్ ఇది జీవితకాలం ఉంటుంది, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పేసి అంటాడు. మీ అంత తెలుస్తానని అక్కడ నుండి వెళ్ళిపోతాడు మినిస్టర్. కట్ చేస్తే భానుమతి వాళ్ళ నాన్నమ్మ భానుమతి వాళ్ళ అమ్మతో అంటది, నీ పెద్ద కూతురు ఫోన్ చేసిందంటే, లేదత్తయ్య, ఆ రోజు స్వాతి పెళ్ళయిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు, ఎలాగుందో అని నాకు కంగారుగా ఉంది అత్తయ్య అని అంటది. ఈలోపు కోటి వచ్చి, అమ్మ అక్కడ బలరాం గారి ఇంట్లో పెద్ద గొడవే అయిందంట, ఆ శక్తి అమ్మగారు మన భానుమతి మీద పెద్ద గొడవ పెట్టిందంట అని చెప్పేసి అంటదనమాట. అవునా, అయితే మనం వెళ్ళి కాళ్ళ మీద పడిపోదామయ్యా క్షమించమని అని అంటే, ఎందుకే క్షమించమని పడితే వాళ్ళు ఊరుకుంటారు, ఇది ఆ శక్తి పెద్ద ఇది అవకాశంగా తీసుకుని పెద్ద గొడవ పెట్టేసి కావాలనే మన భానుమతిని బయటికి గెంటేస్తుంది అంటే, అవునమ్మా అది నిజమే, అందుకనే మన అల్లుడు పార్థు ఉన్నంతసేపు మన భానుమతికి ఏమీ జరగదు, అందుకనే నువ్వు చెప్పినట్టే మేము వెళ్ళం అంటాడు కోటి. కట్ చేస్తే పార్థు వాళ్ళ చెల్లి భానుమతి ఫోన్ చేస్తుంది. ఇద్దరు ఎలాగున్నావు వదిన అంటే ఎలా ఉన్నావు అని అనుకుంటారు. ఈ లోపు నేను హాస్పిటల్కి వచ్చాను అని అంటే ఎందుకు వదిన అని భానుమతి అడుగుతుంది పార్థు వాళ్ళ చెల్లిని. నార్మల్ చెకప్ కోసం వచ్చాను భానుమతి అనేమో పార్థు వాళ్ళ చెల్లి చెప్తుంది. అవును చిత్ర హాస్పిటల్కి వచ్చింది, చిత్ర కూడా ఇంకొక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయి ఎవరు అని అడుగుతుంది అనమాట. అంటే ఇంకొక అమ్మాయి వచ్చిందా అని అంటే ఏమో మరి ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు అనేసి అంటది పార్థు వాళ్ళ చెల్లి. ఈ లోపు డాక్టర్ గారు పిలుస్తున్నారు భానుమతి, నేను మళ్ళీ వచ్చి మాట్లాడతానని వెళ్ళిపోతుంది ఫోన్ కట్ చేసేసి. ఈ లోపు భానుమతి ఆలోచిస్తుంది, ఎవరు చిత్ర బాగానే ఉంది కదా, అంటే ఒకవేళ స్వాతిని తీసుకెళ్ళి అబార్షన్ చేయించడానికి తీసుకెళ్లారా అని ఆలోచించుకుంటుంటుంది భానుమతి. కట్ చేస్తే శక్తి తన కొడుకుతో అంటూ ఉంటుంది అనమాట, ఇంట్లో విషయాల మీద పట్టించుకోకు, నువ్వు నందిని మీద ఫోకస్ పెట్టు, నందినిని దారిలో తెచ్చుకుని నందినిని పెళ్లి చేసుకో అని అంటది. అదేంటమ్మా నాకు స్వాతికి పెళ్ళి అయిపోయింది కదా అని అంటే, స్వాతికి నీకు పెళ్ళి అవుతే వాళ్ళకి విడాకులు ఇప్పించే బాధ్యత నాది, మరి ఈ విషయం తెలిసి నందిని చేసుకుంటుందా అంటే ఎందుకు చేసుకోదు, ఎందుకంటే వాళ్ళ నాన్నకి డబ్బు పిచ్చి, మన 20 ఎకరాల్లో మనం రాయించుకున్న 20 ఎకరాల్లో గ్రానైట్ పంట పండుతుంది అంటే వెంటనే చేసేస్తాడు వాళ్ళ అమ్మాయిని, ఇంకో కూతురునున్నా కూడా రెండో కూతురుని కూడా ఇచ్చి పెళ్లి చేసేస్తాడు, వాడి క్యారెక్టర్ అలాంటిది, ఇవన్నీ నేను చూసుకుంటాను, స్వాతితో విడాకులు ఇప్పిస్తాను, నువ్వు తన ట్రాప్ చేయి అని చెప్తూ ఉంటుంది కొడుక్కి. ఈ లోపు శక్తి మొగుడు వస్తాడు. వచ్చి ఏంటి ఇదంతా వినేశాడా అని అనుకుంటుంది. అంటే ఏం చేస్తున్నావే అని అంటే, ఏం చేస్తున్నాను అంటే ఆ పొలం అన్నయ్య పొలం కదా, అన్నయ్యకి తిరిగి రాసిచ్చే అంటే అమ్మయ్య ఈ మాటలు ఏమీ వినలేదనమాట. అంటే నేనెందుకు రాసివ్వాలి, మేము రాసివ్వం, ఏం రాసివ్వకపోతే ఉరేసేసుకుంటారా అంటది మొగుడిని శక్తి. అలా చూస్తూ ఉంటాడు. మీరు చచ్చిపోతే నాకేం నష్టం లేదు, నాకు నా కొడుకు నా పిల్లలు భవిష్యత్తే నాకు ఇంపార్టెంట్ అని చెప్తూ ఉంటుంది. చెప్తూ ఉన్నప్పుడు ఎవరైనా కొడుకు తల్లి పెంపకంలో పెరుగుతుంది అని అంటే మంచి ప్రయోజకుడు అవుతాడు అంటాడు. నువ్వు నీ కొడుకు జీవితాన్ని నాశనం చేస్తున్నావు అనేసి అంటాడు అనేసి అంటూ ఉంటాడు దుర్గ. కట్ చేస్తే నందిని దగ్గరికి చరణ్ వెళ్తాడు. సారీ నందిని అని అంటే, ఎందుకు సారీ చెప్తున్నావు, నీకు నేను కాకుండా ఇంకొక అమ్మాయి మీద కక్కుర్తి పడ్డావు కదా అని అంటే, లేదు నిన్ను చూసే కళ్ళతో నేను ఇంకొకరిని చూడగలనా, లేదు అది కావాలనే భానుమతి నా మీద ఇలాగ స్వాతి నీళ్లు పోసుకుందని కట్ట అబద్ధమాడింది. అలా ఎందుకు అబద్ధమాడింది అంటే, నువ్వు చాలా అందంగా ఉంటావు, నువ్వు మినిస్టర్ గారు అమ్మాయి పెద్ద కోడలు అవుతున్నావు కదా ఇంటికి, అది వారం లేక అలా చేసింది, కావాలంటే నువ్వు నన్ను నమ్మట్లేదా చూడు అని చెప్పేసి వీడియో చూపిస్తాడనమాట. అంటే స్వాతి మాట్లాడిన మాటలు, నేను గర్భిణీని కాదండి, నేను ఆయన్ని ప్రేమించాను, అతనంటే నాకు చాలా ఇష్టం, నా ప్రేమకు న్యాయం చేస్తానని నన్ను తీసుకొచ్చింది మండపానికి, కానీ నా నా ప్రేమ గురించి చెప్తుంది అనుకుంటే పెళ్లి చేసింది అనే మాటలన్నీ వినిపిస్తారు. అదేంటి అలా చేసింది భానుమతి? సరే అయితే నేను ఆ ఇంటి కోడలు అవ్వాలంటే భానుమతి ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోవాలి, అప్పుడే నేను ఆ ఇంటి కోడలుగా వస్తాను అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది నందిని. స్వాతి ఓ చోట కూర్చొని బాధపడుతూ ఉంటుంది. భానుమతి పాత్రను తీసుకుని స్వాతి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈలోపు ఇది దూరం నుంచి శక్తి చూసి వెంటనే శక్తి వచ్చేస్తుంది అనమాట. వీళ్ళు కూడా వెనకాలే వచ్చేస్తుంది. అంతే ఫ్రెండ్స్, రేపు ప్రోమోలో ఏం చూపించారు అంటే, పిన్ని మేము హాస్పిటల్ తీసుకెళ్తున్నాము స్వాతిని టెస్ట్ చేయించుకోవడానికి అంటే తన గర్భిణీ కాదు అని ప్రూవ్ చేయడానికి, తన కడుపులో బిడ్డ లేదనుకో భానుమతిని ఇంట్లోంచి బయటికి పంపేస్తావా అని అంటూ ఉంటుంది శక్తి. అలా చూస్తూ ఉండిపోతాడు పార్థు. అంతే ఫ్రెండ్స్.